ఖమ్మం జిల్లాలో ప్రభుత్వ వైద్య కళాశాలలో దారుణం చోటు చేసుకుంది. క్రమశిక్షణ పేరుతో వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్న ఓ మెడికోకు అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు కొట్టించాడు. ఈ ఘటనను ఉన్నతాధికారులు సైతం గోప్యంగా ఉంచారు. కళాశాల హాస్టల్లో ఉంటున్న ఈ విద్యార్థి ఈ నెల 12న రాత్రి చైనీస్ స్టైల్లో హెయిర్ కటింగ్ చేయించుకుని వచ్చాడు. సెకండ్ ఇయర్ విద్యార్థులు అది బాగోలేదని చెప్పడంతో మళ్లీ వెళ్లి ట్రిమ్మింగ్ చేయించుకుని వచ్చాడు. ఆ విద్యార్థి వచ్చేసరికి హాస్టల్లో యాంటీ ర్యాగింగ్ మెడికల్ ఆఫీసర్గా విధులు నిర్వహిస్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ కటింగ్ విషయాన్ని తెలుసుకుని కోపోద్రిక్తుడయ్యాడు. అయితే ఈ క్రమంలోనే ఉన్నతాధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఆ విద్యార్థిపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ బయటకు తీసుకెళ్లి సెలూన్ షాప్ లో గుండు గీయించినట్లు విద్యార్థి ఆరోపించాడు. ఘటనపై కళాశాల ప్రిన్సిపల్ కు ఫిర్యాదు చేశాడు. దీంతో త్రిమెయిన్ కమిటీ విచారణకు కళాశాల ప్రిన్సిపల్ ఆదేశాలిచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్, ఇటు క్రమశిక్షణ పేరుతో వైద్య కళాశాలలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్న అంటే ఓ మెడికోకు అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు కొట్టించాడు అన్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
సంజన, ఇప్పటికీ ఖమ్మం ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఓ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఏదైతే అత్యుత్సాహం వివాదానికి కూడా దారితీసిందని అయితే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యార్థుల పట్ల సంయమనము పాటించాల్సినటువంటి, క్రమశిక్షణతో ఉండాల్సినటువంటి అతను కూడా విమర్శలకు కూడా తావిచ్చే విధంగా అంటే మెడికల్ విద్యార్థికి గుండు చేయించడంతో పలు అంటే వివాదాలకైతే దారితీస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ మొదటి సంవత్సరం చదువుతున్నటువంటి ఓ మెడికోకు అసిస్టెంట్ ప్రొఫెసర్ గుండు కొట్టించడం ప్రస్తుతం సంచలనంగా మారింది. ఈ ఘటనకు ఉన్నతాధికారులు కూడా గోప్యంగా ఉంచిన ఇటు సోషల్ మీడియా ద్వారా కూడా బయటకు పొక్కింది. దీంతో అధికారులు విచారణకైతే చేపట్టారు. ఇక ఏదైతే విద్యార్థి ములుగు జిల్లాకు చెందినటువంటి విద్యార్థి ఈ ఏడాది ఎంబీబీఎస్ మొదటి సంవత్సరంలో అయితే చేరాడు. అయితే మెడికల్ కళాశాలలో హాస్టల్లో ఉంటూ కాలేజీకి అయితే వెళ్తున్నాడు. ఈ నేపథ్యంలోనే ఈ నెల 12న రాత్రి తన విద్యార్థి ఏదైతే ఆ విద్యార్థి చైనీస్ స్టైల్లో కూడా అతను గుండు అంటే కటింగ్ చేయించుకొని హాస్టల్కి అయితే వచ్చాడు. అయితే కటింగ్ చూసినటువంటి రెండో సంవత్సరం విద్యార్థులు మెడికల్ కళాశాల విద్యార్థుల ఉండడం బాగాలేదని చెప్పడంతో తిరిగి వెళ్లి ట్రిమ్మింగ్ కూడా చేయించుకున్నాడని చెప్పేసి అయితే విద్యార్థి చెప్తున్నాడు. అయితే హాస్టల్లో యాంటీ ర్యాగింగ్ మెడికల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ ఏదైతే రెహమాన్ విద్యార్థి కటింగ్ విషయాన్ని తెలుసుకొని కోపోద్రిక్తుడయ్యాడు. అయితే బయటకు వెళ్లి సెలూన్ షాప్ లో గుండు గీయించినట్లు కూడా తెలుస్తుంది. అయితే విద్యార్థి ఈ విషయంపై తీవ్ర మనస్తాపానికి గురై సదరు మెడికో ఆ విద్యార్థి రాత్రి ప్రిన్సిపాల్ కే అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ పై ఫిర్యాదు కూడా చేసినట్లయితే తెలుస్తుంది. అయితే జరిగిన విషయంపై అటు వాట్సాప్ గ్రూపుల్లోనూ ఇటు ఫిర్యాదులు అందడంతో క్రమశిక్షణ చర్యల్లో భాగంగా ఏదైతే యాంటీ ర్యాగింగ్ మెడికల్ ఆఫీసర్ గా ఉన్నటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ రెహమాన్ కూడా విధుల నుంచి కూడా అంటే తీసేస్తున్నట్లు కూడా తప్పిస్తున్నట్లు కూడా ఆయన ప్రిన్సిపాల్ ఏదైతే ప్రిన్సిపాల్ గా ఉన్నటువంటి డాక్టర్ రాజేశ్వరరావు కూడా తెలుపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఘటనపై నివేదికకు ఇవ్వాలని డిఎంఈఓకి కూడా పంపించినట్లు కూడా ఆయన చెప్తున్నారు. ఈ విషయమై ఏదైతే బాధ్యతని తొలగిస్తున్నట్లు ప్రిన్సిపాల్ స్పష్టంగా చేస్తున్న నేపథ్యంలోనే విద్యార్థి గుండు కొట్టించిన విషయంపై అటు పూర్తి స్థాయిలో విచారణ చేపట్టనున్నట్లు కళాశాల ప్రిన్సిపాల్ కూడా చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఏదైతే 3 మెన్ కమిటీ కూడా వేశారని చెప్తున్నారు. ఈ 3 మెన్ కమిటీలో vice principal doctor Saritha, anaesthesia doctor Ravi, అదేవిధంగా డాక్టర్ రాజీవ్ ను కూడా విచారణ అధికారులు కూడా నియమిస్తున్నట్లు అయితే వారు చెప్తున్నారు. అయితే 3 రోజులు వీరు ఈ ఘటనపై విచారణ పూర్తి చేసి ఇవ్వాలని చెప్పి ఈ నేపథ్యంలోనే ఈ రోజు మాత్రం అటు పోలీసు ఉన్నతాధికారి ఏదైతే అధికారులు కూడా ప్రత్యేకంగా విద్యార్థిని అయితే విచారిస్తున్నారు. మొదటి సంవత్సరం రెండు అంటే సంవత్సరం చదువుతున్న విద్యార్థితో పాటు రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థుల మధ్య ఘర్షణ నేపథ్యంలోనే సదరు మెడికో విద్యార్థి హెయిర్ స్టైల్ పై అంటే ద్వితీయ సంవత్సరం విద్యార్థులు కొంత అభ్యంతరం పెట్టడంతో వారిద్దరిని సమన్వయం చేసే నేనైతే కటింగ్ చేయించానని చెప్పేసి ఇద్దరి అంగీకారంతోనే వారి కౌన్సిలింగ్ ఇచ్చే చేశానని చెప్పేసి అయితే అటు రెహమాన్ కూడా చెప్తున్న నేపథ్యంలోనే ప్రస్తుతం విద్యార్థి మాత్రం అంతర్గతంగా విచారణ చేస్తున్నారు. పోలీసు ఉన్నతాధికారులు కూడా ప్రత్యేకంగా దృష్టి సారించి దీనిపై కూడా రహస్య విచారణ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ఏదైతే అసిస్టెంట్ ప్రొఫెసర్ ను మాత్రం 13వ తారీఖు నుంచే విధుల నుంచి కూడా తప్పించినట్లయితే అధికారులు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాత్రం ఈ ర్యాగింగ్ విషయం మాత్రం జిల్లాలో కొంత కలకలం రేపుతుందని అయితే మనం చెప్పుకోవచ్చు. Sanjana.
Right, thank you for the updates Upender.